సార్ అభిమాని, నేను రెడ్డిని. కానీ రైతాంగం అధ్వానంలో ఉన్నారు. ఇవాళ రైతు అంటే అసలు అధమాతి అధమంగా ఉంది రైతు పరిస్థితి. కూలోడి గంట ఆగట్లా, టాటరోడి గంట ఆగట్లా, వ్యవసాయ రంగం అధ్వానంగా ఉంది. రైతు చచ్చిపోయే పరిస్థితులు ఉన్నాడు. వాళ్ళ పరిస్థితులు అట్టా ఉన్నాయి,
మన రైతులకు ఖాతాల్లో డబ్బులు కూడా వేశారు.
అసలు లేవు. అసలు నాకు 2 నెలలు అయింది పండగ ముందు అమ్మిన డబ్బులు ఇవాళ మళ్ళా ఏమి సంక్రాంతి మేము అపరాలు నూరిసాం, వాటికి డబ్బులు కట్టాలి, కాటాలు వేయాలి, ఎన్ని బాధలు. రైతు అంటే వాళ్ళు అసలు అంతా 10 మందిని బతికించేవాడు రైతు. రైతు మాత్రం చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నాడు ఇవాళ. రైతు అధ్వానం అంతే. అది అంతకంటే నేను చెప్పలేదు.
3.5 ఏళ్ల పరిపాలన ఎలా ఉందండి?
ఏ రోడ్లు అయ్యి, రోడ్డు ఏది, అదేది డెవలప్మెంట్ ఏది, అంతా పథకాలే. పథకాలన్నీ రైతు మీద ఒత్తిడి పడి వాస్తవం అది. అంతకంటే నేను ఎక్కువ చెప్పను. నేను రెడ్డిని.
నానిగారి పాలన ఎలా ఉంది?
నానిగారి పాలన అంటే నానిగారు ఏం చేస్తాడు? పైనుంచి ఫండ్స్ రాకపోతే నానిగారు ఇక్కడ ఏం చేస్తాడు? నానిగారి పరిపాలన బాగానే ఉంది.
ఈసారి నాని గారు ఇక్కడ
నానిగారి గ్యారంటీ ఇక్కడికి, అంతకంటే ఇక ఎవడో అవకాశం లేదు. నానిగారే గెలవడం, నానిగారే, ఇక అంతకంటే ఎవడో లేదు ఇక్కడ. అది నేను నాది అదే పని మీద వచ్చా.
TDP Janasena కలిసి వస్తే ఏమన్నా ప్రభావం
లేదు లేదు, అవకాశం లేదు, ఈ అవకాశం లేదు. ఏమైనా వస్తే ఏమన్నా 25-30 సీట్లు వస్తాయి, అంతకంటే ఎక్కువ 100, 110 జగన్కే వస్తాయి. అది వాస్తవం. అది
కొడాలి నాని గారు వస్తారు మళ్ళీ.
కొడాలి నాని డెఫినెట్గా.
ప్రస్తుతానికి రాష్ట్రానికి ఎవరు అవసరం ఎక్కువ ఉందంటారు? వైసీపీ అవసరం ఉందంటారు, చంద్రబాబు గారు అవసరం ఉందంటారు, pawan kalyan అవసరం ఎక్కువ ఉందంటారు?
చంద్రబాబు వేస్టే, pawan kalyan వేస్టే. జగన్ ఏమన్నా మార్పు తెస్తే, నా డెవలప్మెంట్ చూపిస్తే బాగానే ఉంటుంది, ఇక అంతకంటే అవకాశం లేదు. చంద్రబాబు రాడు, అయిపోయింది.
ఒకవేళ ఇంకొక మాట వినిపిస్తుంది, ఒకవేళ TDP అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు TDP కంటిన్యూ చేస్తుందా లేదా అనే ప్రశ్న ఎదురవుతుంది ఓటర్స్ నుంచి.
TDP సంక్షేమ పథకాలు రద్దు అయితే మాత్రం సరే, అంత రెస్పాన్స్ అసలు ఉండదు, ప్రజల్లో అసలు ఉండదు. సంక్షేమ పథకాల మీద అందరూ ఆధారపడిపోయారు. సోమరితనం అలవాటు అయిపోయింది నిజం చెప్పాలంటే. విపరీతమైన పథకాల వల్ల అందరూ లబ్ధి పొందుతారు. ఇంటింటికి పథకాలు వస్తున్నాయి. అసలు కూలోళ్ళు మాట వింటలేదు, అసలు ఎవరు మాట వింటలే.
అంటే ఫ్రీగా పథకాలు ఇవ్వడం కూడా తప్పే అంటారా?
ఇవాళ పరిస్థితులు చాలా గడ్డుగా ఉన్నాయి. రైతాంగం మా మెయిన్. అసలు 10 మందికి అన్నం పెట్టే రైతు అధ్వానంగా ఉన్నాడు. నేను ఫస్ట్ చెప్పేది అది. ఇవాళ నేను రైతు, నాకు 30 ఎకరాలు వ్యవసాయం ఉంది, సంకనాగుతున్నాడు. అది
ఈ పథకాలు ఇవ్వడంపై మీ అభిప్రాయం మంచిదే?
పథకాలంటే ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఈ రెండు చాలు, ఎక్కువ అవసరం లేదు.
ఎక్కువ అవసరం లేదు.
జగన్మోహన్ రెడ్డి గారి పాలన, రాజశేఖర రెడ్డి గారి పాలన ఎలా ఉందంటారు?
రాజశేఖర రెడ్డి పరిపాలన అసలు స్వర్ణయుగం. రాజశేఖర రెడ్డి గారి పరిపాలన, ఎన్టీ రామారావు పరిపాలన మనం చూడలేం, ఇక మళ్ళీ చూడలేం. అది
ఇప్పుడు జగన్ గారి పరిపాలన వాటితో కంపేర్ చేయలేము.
అంత కంపేర్ చేయలేం. కొంత బెటరు, కొంత బీదలను పైకి తీసుకొస్తాడు, అది మాత్రం వాస్తవం.
ఇంకో మాట
ఈ మూడు రాజధానుల మీ అభిప్రాయం?
మూడు రాజధానులు నా అభిప్రాయం అంటే వేస్ట్ అది, వేస్ట్ అది. ఇది ఎక్కడో తీసుకెళ్ళి వైజాగ్లో పెట్టడం అనేది వేస్ట్. సెంటర్ పాయింట్ అనేది ఉండాలి ఒకసాట. సో మారుమూల పెడుతున్నాడు, అది సముద్రం, ఏదన్నా తుఫాను వచ్చి ఇబ్బంది వస్తే చాలా ప్రజలు ఎదుర్కోవాలి. సెంటర్ పాయింట్ అనేది ఉండాలి, రాజధాని అనేది పాయింట్.
pawan kalyan గారి పరిస్థితి ఎలా ఉంటుందంటారు? pawan kalyan
pawan kalyan వస్తే తాట తెస్తాను, బొయ్యిలు కొడతాను ఈ మాటలు అంటున్నాడు.
నేను వస్తాయంటారు.
అవి వల్ల ఆడికి ఆయనకి లాసు.
మరి నాన్నగారు కూడా.
అది అది చెప్పాలంటే కుల పిచ్చి అంతే, వాడు అదే కుల పిచ్చితో నడుస్తుంది అది.
ఓకే. నాని గారు ప్రతిసారి ఆయన ప్రసంగాల్లో నారా లోకేష్ గారిని కావచ్చు, చంద్రబాబు గారిని కావచ్చు విమర్శించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంత జ్ఞానం మనకు లేదు, అది మనం అంత దాని మీద మనం చెప్పలేం.
ఓకే.